అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కుమారధార తీర్థంలో స్నానం చేస్తే సకల పాపాలను నశించి ఐశ్వర్య సిద్ధి కలగడం ఖాయం. కుర్రాడుగా మారిన వృద్ధ బ్రాహ్మణుడు కుమారధార తీర్థం విశిష్టత మీకు తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల స్వామి సన్నిధిలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. ప్రతి ఏడాది ఈ తీర్థాలకు ముక్కోటి నిర్వహించిన సంప్రదాయం. పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు కుమారధార తీర్థ ముక్కోటి సందర్భంగా ఆ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాము. వ్యాసమహర్షి రచించిన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో tirumalaలోని పుణ్యతీర్థాల గురించిన ప్రస్తావన ఉంది. పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు tirumala Seshachalam అడవుల్లోని పుణ్యతీర్థాల్లో ఒకటైన కుమారధార తీర్థ ముక్కోటి ఉత్సవాన్ని టీటీడీ అధికారులు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కుమారతీర్థ విశిష్టతను తెలుసుకుందాము. శేషాచలం అడవుల్లో పుణ్యతీర్థాల్లో ఒకటైన కుమారధార తీర్థం వెంకన్న ఆలయానికి వాయువ్య దిక్కులో సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పవిత్రమైన తీర్థంలో పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున పవిత్ర స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం కుమారస్వామి ఈ ప్రదేశంలోనే అష్టాక్షర మంత్రాన్ని జపించాడని, అందుకే ఈ తీర్థానికి కుమారధార తీర్థం అనే పేరు వచ్చిందని శాస్త్రవచనం. ఈ కుమారతీర్థ ముక్కోటికి సంబంధించి పద్మ, మార్కండేయ, వరాహ, వామన పురాణాల్లోని భిన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వకాలంలో ఓ వృద్ధ బ్రాహ్మణుడు శేషాచల కొండల్లో ఒంటరిగా తిరుగుతూ ఉండగా ఆ సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు ఆయనకు దర్శనమిచ్చాడు. కానీ ఆ బ్రాహ్మణునికి కళ్ళు కనిపించవు, చెవులు కూడా సరిగ్గా వినపడవు. ఆ బ్రాహ్మణునిపై దయతో శ్రీ వెంకటేశ్వరుడు అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావని అడగగా ఆ బ్రాహ్మణుడు తాను యాగం తపస్సు చేసి దైవ రుణం తీర్చుకోవాలని అక్కడికి వచ్చినట్లు చెబుతాడు. అప్పుడు వెంకన్న స్వామి ఆ బ్రాహ్మణుడిని అక్కడున్న పుణ్యతీర్థంలో స్నానం ఆచరించమని చెబుతాడు. స్వామి ఆదేశాల మేరకు ఆ కుమారధార పుణ్యతీర్థంలో స్నానం ఆచరించిన ఆ బ్రాహ్మణుడు ఒక్కసారిగా కుర్రాడిగా మారిపోతాడు. ఆ రోజు పాల్గొన పౌర్ణమి. అప్పటి నుంచి ఏటా కుమారధార తీర్థంలో అందరూ స్నానం చేయడం ప్రారంభించారు. ఇంకొక మరో కథనం ఉంది. వామన పద్మ పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుని వధించిన తరువాత కుమారస్వామి శేషాద్రి కొండలో తపస్సు చేశాడు. అనంతరం ఈ పుణ్యతీర్థంలో స్నానం ఆచరించి తారకవధ పాపం నుంచి విముక్తి పొందాడు. పరమేశ్వరుని పుత్రుడు అయిన శ్రీ కుమారస్వామి పాల్గొన పౌర్ణమి రోజున ఇక్కడ స్నానం ఆచరించడం వల్ల ఈ పుణ్యతీర్థానికి కుమారధార అని పేరు వచ్చిందని మరొక కథనం. మార్చి 14వ తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు కుమారధార తీర్థ ముక్కోడి జరగనుంది.
ప్రతి ఏడాది tirumala Tirupati దేవస్థానం వారు శేషాచలం అడవుల్లోని పుణ్యతీర్థాలకు ముక్కోటి నిర్వహించడం సంప్రదాయం. ఈ సందర్భంగా కుమారధార తీర్థ ముక్కోటి పర్వదినం రోజు ఉదయం 7:30 గంటలకు శ్రీవారి ఆలయ అర్చకులు మంగళ వాయిద్యాలతో ఆలయ మాడ వీధుల గుండా పూలు, పండ్లు, స్వామివారి ప్రసాదాలు తదితర పూజా సామాగ్రిని కుమారధార తీర్థానికి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. అక్కడున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేస్తారు. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కుమారధార తీర్థంలో స్నానం చేసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తారు. కుమారధార తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల సుబ్రహ్మణ్యుని అనుగ్రహంతో అనారోగ్య సమస్యలు తీరిపోతాయని, ఐశ్వర్యం చేకూరుతుందని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇంకొక మంచి ఆధ్యాత్మిక స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.